కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుకు నిరసనగా వైఎస్ఆర్సీపీ నేతలు నలుపు వస్త్రాలు ధరించి చేతికి సంకెళ్లు వేసుకుని వైసీపీ నేతలపై బనాయిస్తున్న అక్రమ కేసులకు నిరసన తెలిపారు. నిరసన కార్యక్రమానంతరం వైసీపీ జిల్లా యువజన విభాగం అధ్యక్షుడు కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం అన్న. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా సంవత్సర కాలం పూర్తవుతా ఉన్నా సరే, ప్రజలకు ఇచ్చిన హామీల గురించి కానీ, ప్రజలకు చేసిన మోసపూరితమైన వాగ్దానాల పట్ల కానీ వాటిని ఏ విధంగా అమలుపరచాలా అనే ఆలోచనను పక్కన పెట్టి కేవలం డైవర్షన్ పాలిటిక్స్కి కేర్ ఆఫ్ అడ్రస్గా ఈరోజు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు ఈరోజు దానికి నిదర్శనం ఏంటంటే, మా నాయకుడు, జిల్లా పార్టీ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు శ్రీ కాకాని గోవర్ధన్ గారి మీద చేసిన అక్రమ అరెస్టే ఇందుకు నిదర్శనమని తెలియజేస్తా ఉన్నా. ప్రభుత్వ వైఫల్యాలను కావచ్చు, ప్రజల కోసం ఆయన పడిన తపన కావచ్చు, ప్రజల తరపున కావచ్చు, ప్రజల కొరకు కావచ్చు, ప్రతిరోజు కూడా నిత్యం ఇదే పార్టీ ఆఫీసులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా ప్రజల తరపున పోరాడుతూ ప్రభుత్వంలో ఉన్న లోపాలను ఎత్తి చూపించే కార్యక్రమంలో ఎప్పుడు కూడా ముందున్న నాయకుడు మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు. ప్రజల తరపున పోరాడుతున్నాడు, ప్రభుత్వ లోపాలను ఎత్తి చూపిస్తున్నాడు అనే ఒకే ఒక్క కారణంతోనే కొంతమంది చేసిన కొన్ని అభియోగాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేస్తూ అదేదో మేము గొప్పగా ఏదో గొప్ప సాధించేసాము, ఏదో దేశాన్ని స్వాతంత్రం తీసుకొచ్చేసాము అనే ఇదిలో ఈరోజు సర్వేపల్లికి సంబంధించిన ఒక నాయకుడు జబ్బలు చరుచుకుంటూ నిన్న మొన్నటి రోజున మహానాడులో కూడా ఆయన మాట్లాడిన తీరు చూస్తే నెల్లూరు ప్రజలే కాదు యావత్ రాష్ట్ర రాజకీయాల్లో కూడా చాలామంది ఈరోజు సిగ్గుతో తలదించుకున్న పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉందని తెలియజేస్తా ఉన్నా. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, నెల్లూరు జిల్లాలో రాజకీయాలు ఎంత హుందాగా ఉంటాయంటే దాదాపుగా ఒక జెడ్పీ చైర్మన్గా ఆయన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టి ఎంతో హుందాగా ఆ జెడ్పీ చైర్మన్ కావచ్చు, అక్కడి నుంచి కావచ్చు, ఈరోజు మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా కావచ్చు, ఒక నెల్లూరు జిల్లా రాజకీయాల్లోనే కాదు రాష్ట్ర రాజకీయాల్లో కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆయన ఆయన అవలంబించిన తీరు కావచ్చు, ప్రజలకు ఆయన అందుబాటులో ఉన్న విధానం కావచ్చు, ఆయనకు ఒక ప్రత్యేకమైన ముద్రను వేసుకున్నాడని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. దాన్ని నచ్చక ఈరోజు సర్వేపల్లికి సంబంధించిన ఒక నాయకుడు కూటమి అధికారంలో ఉందనే ఒకే ఒక కారణంతో ఆయన ఎప్పుడు ప్రజలకి అందుబాటులో ఉంటున్నాడు, కార్యకర్తలకి ఎప్పుడు అందుబాటులో ఉంటున్నాడు, నిత్యం ప్రజల కోసం పోరాడుతున్నాడు అనే ఒకే ఒక ఉద్దేశంతో ఒక ఉపయోగ ఒక ఒక అభియోగాన్ని అడ్డుపెట్టుకొని అక్రమంగా ఆయన అరెస్ట్ చేస్తూ కనీసం ఇక్కడ కింద కోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా కూడా ఎక్కడ కూడా ఆయనకి యాంటిసిపేటరీ బెయిల్ కూడా రాకుండా ఆయన చేసిన చర్యలను చూస్తే సిగ్గుతో తలదించుకున్న పరిస్థితులు. ఆ రోజు రాజకీయాలు చేసినటువంటి గొప్ప గొప్ప నాయకుల్లో నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కావచ్చు, ఏసీ సుబ్బారెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ వివిధ పార్టీల్లో ఉండి కూడా నెల్లూరు జిల్లా రాజకీయాల ప్రతిష్టని పెంచే విధంగా రాజకీయాలు చేశారు తప్ప ఎక్కడ కూడా రాజకీయాల్ని వ్యక్తిగత దానికి వాడుకొని కానీ, ఎక్కడ కూడా వ్యక్తిగతంగా ఒక మనిషిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో కానీ ఎక్కడ కూడా వాళ్ళు పనిచేయాల. ఎంతో హుందాగా రాజకీయాలు చేసి నెల్లూరు జిల్లా రాజకీయ ప్రతి ప్రతిష్టను పెంచారు తప్ప ఎక్కడ కూడా తగ్గించలే. కానీ ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, నెల్లూరు జిల్లాలో ఎప్పుడు లేనటువంటి సంస్కృతిని కూటమి ప్రభుత్వంలోని నాయకులు ఈరోజు అవలంబిస్తూ ఉన్నారు. అవలంబిస్తున్న తీరు చూస్తే ఎంతో సిగ్గుగా తలదించుకున్న పరిస్థితి. కేవలం అధికారం అడ్డు పెట్టుకొని, అధికారం ఉందనే ఇదితో, అధికారం ఉందన్న అహంకారంతో, అధికారంలో మనం ఏమైనా చేయొచ్చు అనే ఉద్దేశంతో ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉండే ఒక నాయకుడి మీద, మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారి మీద పెట్టిన అక్రమ కేసుని ఈరోజు వాళ్ళు పెట్టిన తీరు చూస్తే ఎంత అసహ్యంగా జనాలు మాట్లాడుకుంటున్నారు అనే దానికి వాళ్ళకి అర్థం కావటం లేదు. ఈరోజు ఈరోజు నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఎక్కడ కూడా ఏ విషయంలో కూడా ఆరంభం కంటే ముగింపు చాలా గొప్పగా ఉంటుంది. ఈరోజు అధికారాన్ని అడ్డు పెట్టుకొని మీరు ఏదైతే అక్రమ కేసుల బనాయిస్తూ ప్రశ్నించే గొంతుకు సంఖ్యలు వేయాలనే ఆలోచనతో మీరు అవలంబిస్తున్న తీరు ఏదైతే ఉందో, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, ఒక మా నాయకుని అరెస్ట్ చేయడం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కావచ్చు భయభ్రాంతికి గురి చేయాలన్న మీ ఆలోచనని తిప్పుకొడుతూ మా నాయకుడు, మా అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాలతో, ఆయన మాకు ఇచ్చిన భరోసాతో, రెట్టింపు ధైర్యంతో ఈరోజు మీడియా ముందుకు మేము వచ్చి మిమ్మల్ని ప్రశ్నిస్తూ మాకు జరిగిన అన్యాయాన్ని మేము ప్రజలకు తెలియజేసే కార్యక్రమం మేము చేస్తా ఉన్నాం. కానీ ఇదే పరిస్థితి రేపు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు మిమ్మల్ని మేము ఇచ్చేయాల్సిన పరిస్థితి వస్తే, ఆ రోజు ఈరోజు మేము ఎదుర్కొంటున్న తీరు రేపు మీరు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి కనుక వస్తే, ఇలా ప్రశ్నించే పరిస్థితి నుంచి కూడా మీడియా ముందు మాట్లాడేది పక్కన పెడితే కనీసం ఆ రోజు మీరు రోడ్ల మీద తిరిగే పరిస్థితి కూడా ఉండదని తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీరు అరెస్ట్ చేశారు. సర్వేపల్లిలో ఆ ఆ నాయకుడితో ఉన్న కొంతమంది చోటా నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాళ్ళే భయపడే పరిస్థితులు, భయభ్రాంతులు గురే పరిస్థితులు ఈరోజు సర్వేపల్లిలో ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడ మచ్చలేనటువంటి మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారి మీద ఈ విధమైన అక్రమ కేసులు అరెస్ట్ చేస్తే, అక్రమంగా ఆయన మీద అభియోగాలు మోపి ఆయన అక్రమంగా అరెస్ట్ చేస్తే, రేపు వాళ్ళ ప్రభుత్వ అధికారులు మా ప్రభుత్వ అధికారులు వచ్చినప్పుడు మా పరిస్థితి ఏంది అని ఈరోజు తలలు పెట్టుకుంటూ భయభ్రాంతికి గురవుతూ అధికారంలో ఉన్నా కానీ రాజకీయాలు ధైర్యంగా చేయలేని పరిస్థితులు ఈరోజు సర్వేపల్లిలో కొంతమంది నాయకుల్లో ఉందని తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడు కూడా మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు ఈ సంవత్సర కాలంలో ఇదే ఆఫీసులో ప్రతిరోజు కూడా ప్రతి ఒక్క కార్యకర్త కావచ్చు, ఆయన వెంట నడిచిన అనుచరులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎప్పుడు అండగా ఉంటూ ప్రభుత్వ లోపాలను ఎత్తి చూపిస్తూ ఉన్నాడనే ఒకే ఒక కారణంతో ఆయన మీద అరెస్ట్ చేయడం జరిగింది. మాకు మాకు చట్టం మీద నమ్మకం ఉంది, న్యాయంగా మేము పోరాడుతాం, న్యాయ న్యాయ వ్యవస్థల మీద మాకు గౌరవం ఉంది కాబట్టి న్యాయంగా పోరాడుతూ ఉన్నాం. ఖచ్చితంగా మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు జైలు నుంచి ఆయన రిమాండ్ ఏదైతే ఉన్నాడో క్లీన్ చిట్తో ఆయన బయటకు వస్తాడని విశ్వాసాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈ రోజు మీరు ఏదైతే ప్రశ్నించే గొంతుకు మీరు సంఖ్యలు చేస్తారనుకున్నారో ఆయన ప్రశ్నించే గొంతు కాస్త రేపు ఆయన బయట క్లీన్ చిట్ క్లీన్ చిట్తో బయటకు వచ్చిన రోజు గర్జించే గలంతో ఆయన మీ ముందు ఉంటాడని తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వ పథకాల విషయంలో కావచ్చు, ప్రభుత్వం అవలంబిస్తున్న తీరును కావచ్చు, రానున్న రోజుల్లో మా నాయకుడు ఆయన ఆదేశాలతో ఖచ్చితంగా మేము ముందుకు సాగుతామని తెలియజేస్తూ, రాష్ట్ర నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరపున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ, రాబోయే రోజుల్లో మా నాయకుడు శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆదేశాలతో మరింత ఉధృతంగా ఈ యొక్క కార్యాచరణాన్ని ఏమైనా ఉంటే న్యాయపరంగా మేము పోరాటాలు చేస్తూ ఖచ్చితంగా మేము మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారి విషయంలో కావచ్చు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల విషయంలో కావచ్చు గట్టి చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ, గోవర్ధన్ రెడ్డి గారు ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉంటాడు అనే దానికి ఒక చిన్న ఉదాహరణ. దాదాపుగా ఆయన అరెస్ట్ చేసిన రోజు నుంచి కూడా ఈ రోజు దాకా కూడా ఆయన కుటుంబంలో, ఆయన కుటుంబానికి, ఆయన ఇంటికి వందలాది మంది కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రతిరోజు కూడా మీ కుటుంబానికి, మీ గోవర్ధన్ గారి కుటుంబానికి మేము అండగా ఉంటామని ప్రతిరోజు వందల మంది కార్యకర్తలు, నాయకులు వస్తున్నారంటేనే గోవర్ధన్ రెడ్డి గారు ఏ విధంగా ప్రజలకి మంచి చేశాడు, ప్రజలకి ఏ విధంగా ఆయన సేవలు అందించాడు అనే దానికి ఇది ఒక ఉదాహరణగా తెలియజేస్తా ఉన్నా. గోవర్ధన్ గారి అరెస్టు ఎంత అక్రమం అని తెలియజేయడానికి ఏ ఒక్క తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడు కూడా ఈ యొక్క అరెస్ట్ని ఇది సమయానికి కూడా ఎవరు కూడా సమర్థించకపోవడం ఇది ఒక నిదర్శనం తెలియజేస్తా ఉన్నా. ఇది అక్రమం అరెస్టు అని వాళ్ళ నాయకులు కూడా తెలుసు కాబట్టి ఒక సర్వేపల్లి నాయకుడు తప్పితే ఇంక వేరే ఏ నాయకుడు కూడా దీని గురించి మాట్లాడే పరిస్థితి లేకపోవడం మీరు గమనించండి. ఏ సంస్కృతి అయితే మొదలు పెట్టారో ఆ సంస్కృతిని మేము ముగించే రోజు ఖచ్చితంగా మీ మీ నాయకులు కావచ్చు, మీ కార్యకర్తలు కావచ్చు, ఎవరైతే మా నాయకుని అక్రమంగా అరెస్ట్ చేసి పైశాచిక ఆనందం పొందుతా ఉన్నారో వాళ్ళందరికీ కూడా తగిన బుద్ధి చెప్పే కార్యక్రమం కూడా రాష్ట్ర జిల్లా యువజన విభాగం తరఫున మేము తీసుకుంటామని, ఖచ్చితంగా మా నాయకుల ఆదేశాలతో రానున్న రోజుల్లో మరింత ఉధృతంగా మా యొక్క కార్యాచరణని రూపొందించుకుంటామని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి గారు వీలైనంత త్వరగానే క్లీన్ చిట్తో బయటకు వస్తారని మేము తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.